ఆపాలి. అందరికి నమస్కారం, అందరికి నమస్కారం. ఇక్కడున్న పెద్దలకు, ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి వీరభద్రన్న గారితో పాటు మన విజయ్ అండ్ అన్న వదినలకు, అందరికి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన గ్రామ పెద్దలకి, ఇక్కడ ఉన్న యువతకి, మహిళలకి ముఖ్యంగా మీ అందరికి పేరు పేరున నమస్కారం. ఎక్కువ సమయం లేదు, కానీ ఒకటే, ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. ఒకటే కోరుకుంటాం, మనం బాగుపడాలన్నా, మన బిడ్డలు బాగుపడాలన్నా, మీరు వలసన పని దొరకాలన్నా, ఓకే, అభివృద్ధి కావాలనుకున్నా మీకు, ఎందుకంటే చాలా పథకాలు ఉన్నాయి, అన్నగారు చెప్తారు. సూపర్ 6 లో మీ బిడ్డలు చదువుకోవడానికి కోసమే ప్రతి బిడ్డకి 15,000 వస్తుంది. కాబట్టి మీ బిడ్డ తాగునీరు, సాగునీరుతో పాటు కొంత సమయం అయినా తప్పకుండా అన్ని పనులని గౌరవ గారి దృష్టి తీసుకొచ్చి మేమందరూ కలిసికట్టుగా పల్లెతోటి అభివృద్ధి చుట్టుపక్కల, ఎందుకంటే గద్దిరాల దేవరికి వెళ్ళాలంటే పల్లెతోటి బాణాలు వెళ్తే నాకు తెలుసు దాని గురించి. తప్పకుండా అమ్మవారి మనకుగా అమ్మవారి ఆశీస్సులు పల్లెతోటితో పాటు గౌడన్న గారికి ఉంటాయని, మీ అందరి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయని చెప్తూ, ఓకే, మీరు వైఎస్ఆర్పి ప్రభుత్వానికి డిపాజిట్లు రాకుండా చేయాలి, డిపాజిట్లు రాకూడదు. సో కాబట్టి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
నమస్కారం. ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న పెద్దలకు, ముఖ్యంగా మన ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ వీరభద్రన్న గౌడ్ గారికి, అలానే ఇక్కడున్న మన అన్నవదిలేటువంటి బొజ్జమ్మ గారు, మరి రామచంద్ర నాయుడు గారు, అలానే మల్లికార్జున గారు అండ్ హేమంత్ చౌదరి గారు, అందరికి ప్రతి ఒక్కరికి, ఇంకొకరు చెన్నమ్మ నాయుడు అంటారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. సో నాకు కూడా టోన్ పోయింది, ఎక్కువ సమయం తీసుకొని ఆల్రెడీ అందరు పెద్దలు మాట్లాడారు. కొన్ని విషయాలు మాత్రమే చెప్తాను. ఇక్కడున్న నాకు కరోనా టైంలో కపట్రాల్లో కొంతమంది ప్రజలు ఫోన్ చేసి, మేము గుంటూరుకి వెళ్ళామన్నా, ఇక్కడ చిక్కుకున్నాము, మాకు అన్నము సరిగ్గా దొరకడం లేదు, ఇక్కడ ఫుడ్ దొరకడం లేదని చాలా బాధ వేసింది. నేను అప్పుడు ఆ టైంలో ప్రతి కపట్రాల్లో వలసలకు పోయిన ప్రతి ఒక్కరికి మేము అందించినాం. వాళ్ళని అక్కడ నుండి ఇక్కడ తీసుకొచ్చాం. ఎందుకంటే ఇక్కడ వలసలకు వెళ్ళిపోతున్నారు కాబట్టి చాలా బాధ వేస్తుంది. ఆ వలసలను అరికట్టాలంటే మనకున్న ఒకే ఒక ప్రవాహం నావు, మనము తాగునీరు సాగునీరు తెచ్చుకోవాలంటే సాగునీరు తెచ్చుకోవాలి. ఇప్పుడు కాలువలతో పాటు సగమైందని చెప్పారు ఇక్కడ. ఫస్ట్ దేవరకొండ మండలంలో మన ప్రభుత్వం వస్తే గౌడన్న గారు ఫస్ట్ మన బాధ్యతతో అందరి నుండి వచ్చే ప్రతి 46,000 ఎకరాలకి దేవరకొండ మండలంలో ఇక్కడ కాలువలు, చిన్న కాలువలు వేసి ప్రతి ఎకరాకి సాగునీరు ఇచ్చే విధంగా ప్రణాళికలకి ముందుకు తీసుకెళ్తారని దీనికి కట్టుబాటు ఉండండి. ఇదే మన అజెండా. వాళ్ళ అజెండా పెత్తందారులో కీలు బొమ్మలు, మన అజెండా బాధ్యతతో ముందుకెళ్లడం. వాళ్ళు చెప్తుంటారు కదా అజెండా గిజెండా అని సాంగ్స్ పాడుతుంటారు కదా, చెప్పండి మీ అజెండా బాధ్యత రహితంగా ఉంటుంది, మా అజెండా బాధ్యతగా ముందుకు తీసుకెళ్తామని చెప్పండి. అలానే దీంతో పాటు జగన్మోహన్ రెడ్డికి అంటే
శేషాద్రన్న గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు కే వెంకటాపురం అంటే నన్ను అత్యధిక మెజార్టీతో ఎంపీటీసీ గెలవడానికి కారణమైన కే వెంకటాపురం గ్రామానికి నేను ముందటగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత వైసీపీ ప్రపంచంలో నాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి కే వెంకటాపురాన్ని నేను ఎప్పుడు మర్చిపోను. ఆ రోజు ఒక ఎస్ఐ గారు వచ్చి రిగ్గింగ్ చేయాలనుకుంటే కూడా మన ఈ గ్రామ ప్రజలందరూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉండి నాకు ఆ రోజు మద్దతు పలికారు. అందుకనే ఈ రోజు ఇక్కడ నీటి సమస్య ఉంది అని వీరభద్రగౌడ్ గారికి ఒకే మాట చెప్తే మీరు అక్కడ ఆ గ్రామంలో ట్యాంకర్ పెట్టుకోండి విజయ్ అని చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు చెప్తున్నా, మీ వెంకటాపురం కానీ ఎప్పుడైనా కూడా వీరభద్రగౌడ్ అన్న గారు కానీ మా కుటుంబం కానీ ఎప్పుడైనా కూడా వెన్నుదన్నుగా ఉంటుందని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
కాకుండా మా అమ్మ ఎంపీటీసీగా ఉన్నప్పుడు వీరభద్ర గౌడ్ గారు తక్కువ మెజార్టీతో 1900 ఓట్ల మెజార్టీతో ఓడిపోతే కూడా.
సైకిల్ గుర్తు ఎక్కడుంటే అక్కడ పచ్చ మెయిన్ సైకిల్ గుర్తు పట్టుకున్నా.